అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో ప్రియమైన స్త్రీని కలుస్తారు. కలిసి సరదాగా మాట్లాడుకుంటారు. ఇంకా ఈరోజు చివరిలో మీకు ఆకస్మిక ధనలాభం కలగడంతో మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఆనందంలో పార్టీ కూడా చేసుకుంటారు. ప్రారంభించిన పనులలో అనుకోని ఆటంకాలు అయితే ఎదురవుతాయి. పట్టుదల, ఏకాగ్రత అవసరమవుతుంది. ఆస్తి ద్వారా ఆదాయం సమకూరుతుంది. వ్యవసాయదారులకు, పారిశ్రామికవేత్తలకైతే కలిసి వస్తుంది. ఉద్యోగులకు పనిభారం పెరుగుతుంది. సహోద్యోగులు, అధికారులతో అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఆరోగ్యంగా ఉంటారు. రచయితలకు మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. ఆదాయం అయితే పెరుగుతుంది. పెద్దల సూచనలు పాటించవలసి ఉంటుంది. సత్ఫలితాలను సాధిస్తారు. డబ్బు చేతికి అందుతుంది. బంధుమిత్రుల సహకారం అందుతుంది. రోజువారీ కార్యకలాపాలు నిరాటకంగా కొనసాగుతాయి. వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులు శ్రమకు తగిన ఫలితాలు అందుకుంటారు. ఉద్యోగులు ఏకాగ్రత, పట్టుదలతో అనుకున్న సమయంలో పనులు పూర్తి చేస్తారు. ప్రభుత్వ పనులైతే నెరవేరుతాయి. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులను కలుసుకుంటారు. అధికారుల ఆదరణ లభిస్తుంది. కొత్త ఉద్యోగంలో చేరతారు. ఉత్సాహంగా ఉంటూ సంతృప్తిగా పనులు చేసుకుంటారు. శుభకార్య ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. ఉద్యోగంలో పదోన్నత అవకాశం లభిస్తుంది. కోర్టు వ్యవహారాల అనుకూల ఫలితాలు వస్తాయి. బంధుమిత్రుల రాకతో ఖర్చులైతే పెరుగుతాయి. భూములు కొనుగోలు చేస్తారు. విహారయాత్రలు చేసే ఆలోచన కూడా ఉంటుంది. ఆదాయం స్థిరంగా ఉంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షల విజయం సాధిస్తారు. ఆస్తి ద్వారా లాభాలైతే వస్తాయి. రాబడి పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపార భాగస్వాముల మధ్య ఉన్నటువంటి అవగాహన కూడా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. పెద్దల సహకారం అయితే అందుతుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండగలుగుతారు. అందరితో చర్చించి సమయానుకూల నిర్ణయాలను తీసుకుంటారు. ఆదాయం స్థిరంగా ఉంటుంది. కొత్త దుస్తులు, వస్తువులు కొనుగోలు చేస్తారు. కొత్త ఉద్యోగంలో చేరే అవకాశం కూడా ఉంది. అనుకున్న పనులు నెరవేర్చుకుంటారు. బంధువుల సహకారం అందుతుంది. వ్యవసాయదారులకు కలిసి వస్తుంది. కోర్టు వ్యవహారంలో అనుకూల ఫలితాలు కూడా వస్తాయి. ఆరోగ్యంగా ఉంటారు. వివాహాది శుభకార్య ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. ఆఫీసులో అందరితో సత్సంబంధాలైతే ఉంటాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. నూతన వాహనం కొనుగోలు చేయడం జరుగుతుంది. కళాకారులకు సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. సంతృప్తిగా ఉంటారు. ఇంట్లో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. సమయానుకూల నిర్ణయాలు తీసుకుంటారు. విహారయాత్రలు చేస్తారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. బంధుమిత్రులతో సరదాగా గడుపుతారు. ప్రయాణాల వల్ల లాభం చేకూరుతుంది. లక్కీ సంఖ్య 31 మరియు లక్కీ కలర్ అయితే నారింజ. ఈ రోజు మీరు పరిహారం కొరకు విఘ్నేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. మీకు విఘ్నాలు తొలగిపోయి శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.